పాట పాడుకుందాం. పంపించు దేవా నా మీదకి నీ పరిశుద్ధ ఆత్మను, పంపించు దేవా నా మీదకి నీ పరిశుద్ధ ఆత్మను. నా యేసయ్యా, నా యేసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పంపించు దేవా నా మీదకి నీ పరిశుద్ధ ఆత్మను, నీ పరిశుద్ధ ఆత్మను. నా యేసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా. ఆనాడు ఆది అపోస్తుల మీదకి పని పరిశుద్ధాత్మను పంపిన దేవా, ఆనాడు ఆది అపోస్తుల మీదకి నీ పరిశుద్ధ ఆత్మను పంపిన నా దేవా, నా దేవా, నా దేవా. నూటిరవై మంది చేరి నిన్ను ప్రార్థించినప్పుడు పంపిన నీ పరిశుద్ధాత్మను, నూటిరవై మంది చేరి నిన్ను ప్రార్థించినప్పుడు పంపిన నీ పరిశుద్ధాత్మను నా మీదకి పంపించుము నా యేసయ్యా, పంపించుము నా యేసయ్యా, పంపించుము నా యేసయ్యా, నా యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పంపించు దేవా నా మీదకి నీ పరిశుద్ధాత్మను, పంపించు దేవా నా మీదకి నీ పరిశుద్ధ ఆత్మను. హల్లెలూయా, హల్లెలూయా. అనేక సంఘ కాపరులైనా నీ దాసుల మీదకి కూడా, అనేక సంఘ కాపరులైనా నీ దాసుల మీదకి కూడా నీ పరిశుద్ధ ఆత్మను కుమ్మరించి నీ దాసుల మీద కూడా నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి నీ దాసులను బలముగా వాడుకుని, నీ దాసులను బలముగా వాడుకుని అనేకాత్మలకు రక్షణ కలిగించుమా నా యేసయ్యా. అనేకాత్మలకు రక్షణ కలిగించుమా నా యేసయ్యా, నా యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పంపించు దేవా నా మీదకి నీ పరిశుద్ధాత్మను, పంపించు దేవా నా మీదకి నీ పరిశుద్ధ ఆత్మను నా యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.